హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel Nag Nyagi. Friends, ఇదిగోండి పొద్దు పొద్దున్న వర్షం అయితే స్టార్ట్ అయిపోతుంది. రాత్రి లైవ్ కూడా చేయలేదు. ఇదిగోండి కొత్త స్టాక్, కొత్త బేల్ అయితే వచ్చిందనమాట. అక్కడికి వెళ్ళి తెచ్చుకునేసరికి లేట్ అయిపోయింది. మాకు ఇలాగ కొత్త బేల్ వచ్చిన ప్రతిసారి లైవ్ అనేది లేట్ అయిపోతుంది. ఎందుకంటే వెళ్ళి ఆ గోడౌన్లో, అంత పెద్ద గోడౌన్లో ఎత్తుకొని చెక్ చేసుకొని తెచ్చుకునేసరికి చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. ఈరోజు ప్రిన్సమ్మ స్కూల్కి వెళ్ళట్లేదు. రాత్రి కొద్దిగా జ్వరంలాగా ఒళ్ళంతా వేడిగా అవటం, సర్లే అని చెప్పేసి వద్దులే అని చెప్పేసి అయితే అయిపోయాం అనమాట. లక్కీ గడు లేచాడు. లక్కీ గడికి బూస్ట్ పాలు కావాలంట. లేకటం లేకటం అని గోల గోల. పంపులు అయితే వచ్చేసాయి పొద్దు పొద్దున్నే. పొద్దు పొద్దున్నే ఇంట్లో 9:30 అయిపోయింది టైము. వాటర్ అయితే మోటార్ అయితే వేసామన్నమాట. అను లెగిసి చూపిస్తున్నా. సో అను అయితే లేచింది. సో ఇంకేమున్నాయి, ఇంకంతే. నిన్న కూడా ఇలాగే వర్షం పడ్డదండి. ఇవి కొత్త బట్టలు అనమాట. కొత్త బట్టలు అంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువ బట్టలు. అను ఏం చేసిందంటే చేతి మీద ఉతికేసుకుంది అనమాట. ఉతికేసి ఇదిగోండి మన దగ్గర ఒక మంచం ఉంది కదా, ఆ మంచం ఇలాగేసి ఇట్ల మీద ఆరేసింది అనమాట. అన్నీ ఉతుక్కుని బై హ్యాండ్ చేతితో ఉతుక్కుంది అనమాట. కొన్ని కొన్ని చేతితోనే ఉతుక్కుంటే మంచిదండి. వేటికాడికి సపరేట్గా ఉతుక్కుంటే మంచిది. రంగు వదిలినా కానీ వేరే వాటికి అంటకుండా ఉంటుంది. సో అది ఈ మంచాన్ని ఇలా వాడామన్నమాట నిన్న. ఇలాంటి ఫోల్డబుల్ ఉంటే కనుక వానాకాలంలో మీరు కూడా ఇలా వాడచ్చు. ఇదొక స్టాండ్ కింద, ఇదొక స్టాండు, ఇదొక స్టాండు, వాటి మీద బాగుంటుంది. కొంతమందికి ఆరేసుకోవడానికి సెట్ అవ్వదుగా, ఇలా ఇలా వాడచ్చు, బాగుంటుంది. ఇదిగోండి ప్రిన్స్ అమ్మ లక్కీ గాడికి ఇదిగోండి గరిటె పట్టుకొని కొట్టి మరీ అన్నం తినిపిస్తుంది అనమాట. చిచి టిఫిన్ పెడుతుంది. నేను రెడీయా?
ఓడికొద్దారే రెడీ.
రెడీయా రే? ఇదిగో నేను రెడీ అయిపోయింది. వర్షం ఇంకా తగ్గలేదు, బయటికి వెళ్ళే పని ఉంది మనకి. ఇంకా ఇంకా రావాల్సిన స్టాక్ ఉంది, అది వచ్చింది అనమాట. దానికోసం వెయిటింగ్, అది కూడా తీసుకొచ్చేయాలి. అదేమైందంటే వేరే వాళ్ళ దాంట్లో కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, వెళ్ళి తెచ్చేసుకోవాలి. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి ఆ బెయిల్ కూడా తెచ్చేసుకోవాలి. వర్షం పడుతుంది, ఎట్టి పరిస్థితులు అయినా సరే వెళ్ళిపోయేది వెళ్ళిపోయేది అనమాట, ఆగేది లేదు. మస్తు వర్షం పడుతుంది, పొద్దున్నుంచి తగ్గట్లా. ఇందాక కొద్దిగా తగ్గింది, మళ్ళీ మొదలైంది. తడుచుకుంటేనే వెళ్ళిపోవాలి, ఆటో కన్నా వేసుకొని తీసుకొచ్చేయాలి.
హలో, పాటలు పాడుతున్నాయి. Hello friends, welcome back to my
friends ఇదిగోండి, welcome back to అంటే పొద్దున్న బ్లాగ్ స్టార్ట్ చేస్తే మర్చిపోద్దులేండి.
దాంట్లో నేనా
అయితే ఈరోజు ఏమైంది అంటే ఇందాక లైవ్ అయిపోయింది. లైవ్ అయిపోయిన వెంటనే కిందకు వచ్చాము. వచ్చి అన్నం తీసుకెళ్ళి జిమ్లో దింపేసి లక్కీ గాడికి మోచేతి దగ్గర చిన్న చిన్న గుల్లల్లాగా వచ్చినాయి అనమాట.
నేను కనపడొద్దా?
అంటే ఏంటి అసలు నేను మర్చిపోయి పాటలు పడుతున్నాయి కదా, పడకుండా చూద్దాం అనుకుంటున్నా, నిన్ను పడిన ఇట్లా అలాగే అనుకుంటున్నా.
నేను వద్దా నీకు? నేను ఆ పాటలు
సో అయితే చిన్న చిన్న గుల్లలు వచ్చినాయి అనమాట. హాస్పిటల్ తీసుకొని వెళ్ళాను. వచ్చేటప్పుడు ఫుల్ వర్షం అనమాట. అలాగే ఇంకోటి మా సబ్స్క్రైబర్స్ ఎంత స్పెషలో తెలుసా, వాళ్ళ గురించి చూపించలేదు. ఇదిగోండి ఈ పార్సిల్ ఆల్రెడీ రాకపోయినా కానీ కొంతమంది అడుగుతూ ఉంటారు ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని. అలా కాకుండానే ఇద్దరికి తెలియకుండానే ఎక్స్ట్రా పంపించేసాం అనమాట. మా అంతటికి మేము ఇద్దరికి ఎక్స్ట్రా పంపిస్తే వాళ్ళు వాళ్ళ మంచితనంతో వాళ్ళ డబ్బులు పెట్టుకుని మరి మాకు రిటర్న్ అనేది పంపిస్తున్నారు. సో అలాగా రెండు వచ్చినాయి, అవి తీసుకొని ఇంకా ప్రిన్స్ అమ్మల్ని లక్కీని హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్ నుంచి లక్కీ గాని తీసుకొని వచ్చేసాను. సిరప్లు ట్యాబ్లెట్లు అవి ఇచ్చాడనమాట. ఒక 4-5 రోజులు వాడితే సరిపోద్ది. ఒక క్రీమ్ ఒకటి ఇచ్చారు, అది రాయమన్నారు. సో అది అయిపోయింది. ఇప్పుడు అదంతా అయిపోతే అనుకి యూట్యూబ్ ఫ్రెండ్ ఒకళ్ళు ఉన్నారనమాట, మా మంగళగిరిలోనే ఉంటారు. అనుకోకుండా పొద్దున కొద్దిగా ఎక్కువసేపు మాట్లాడుకోవడం వల్ల సాయంత్రం బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ అనేది పడ్డది. ఈ వీడియో మీరు చూస్తూ ఉంటారే, ఊరికే సరదాగా నన్ను ఏమనుకోమాకండి. సో వాళ్ళని కలవటం కోసం అని చెప్పేసి ఎప్పుడు లేనిది మేము కూడా రెడీ అయ్యాం అనమాట. మేము పిల్లలం, మేము మామూలుగా అయితే మేము ఈజీగా వెళ్ళిపోతాం. నేను అంత పెద్దగా ఏం పట్టించుకోను. షార్ట్ వేసుకుంటా, టీ షర్ట్ వేసుకుంటా, స్నానం చేసి వెళ్ళిపోతా. షార్ట్ వద్దు ప్యాంట్ వేసుకోవాలి అని బలవంతంగా ప్యాంట్ వేయించింది అనమాట. నేను కంఫర్ట్ చూసుకుంటానండి, ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పేసి. సో అయితే రెడీ అయ్యాము, బయలుదేరాము. సో అయితే వెళ్తున్నాము. వ్లాగ్ అనేది కంటిన్యూ అయ్యిద్ది. ఇన్కేస్ వాళ్ళు కనపడితే ఓకే మంచిది, వాళ్ళని కూడా వ్లాగ్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ కనపడటం అంటే కో యూట్యూబర్ కదా, ఇబ్బంది ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో సరదాగా వెళ్ళి కొంతసేపు ఒక 4 మాటలు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటే మేము ప్రేక్షకులాగా వాళ్ళని చూసి చిటికలు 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 వేస్తూ ఉంటాం.
ఏముండదు, కనపడతారు.
ఫుడ్ ఏమైనా పెడితే
ఏ ఉన్నాడా?
మేము ఫోన్ చేసి వచ్చి మళ్ళీ తిరిగి లైవ్ అనేది స్టార్ట్ చేస్తాం. చూశారు కదండి మా సబ్స్క్రైబర్స్ ఎంత మంచోళ్ళు. బావా తాళం ఏది? మా కస్టమర్స్, సారీ సబ్స్క్రైబర్స్ అన్న, మా కస్టమర్స్ ఎంత మంచి వాళ్ళు అంటే అంత మంచి వాళ్ళు. ఎందుకు అంటే మా రూపాయి కూడా వాళ్ళ రూపాయి లాగా ఫీల్ అయ్యి, అరే మనకే కాదు ఆగయ్యా పగలు కొట్టడాలు అవన్నీ చేయలేము ఇప్పుడు, అలవాటు ఎప్పుడో పోయింది. ఏదైనా జోకే. సో అయితే వాళ్ళ రూపాయి లాగా మేము గోడలు దూకాం కానీ తాళాలు పగలగొట్టలేదయ్యా.
గోడలు దూకేది, తాళాలు పగలగొట్టేది. గోడలు దూకారా?
గోడలు దూకాం కానీ ఈ పనులు చేయలేదు. అయితే ఇంక బయలుదేరామండి, ఓకేనా? సరే మరి బ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటే చూస్తూ ఉండండి.
ఫైనల్లీ మేము కలిసేసామన్నమాట. ఎవరో కాదు, ధరణి చింతపల్లి. చాలా వరకు చాలామందికి ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా తెలుసు, యూట్యూబ్లో కూడా చాలామందికి తెలుసు. ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్లో ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను, ధరణి చింతపల్లి అని ఉంటుందన్నమాట తన ఛానల్, చూడండి. సో తనది కూడా కుకింగ్ ఛానల్ అనమాట. నాకు సరౌండింగ్స్లో ఒక యూట్యూబర్ ఉండి కొంచెం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే తినే అనమాట. ఇంక ఈ సరౌండింగ్స్లో తెలిసిన వాళ్ళు ఎవరు లేరనమాట. సో మేము ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుకుంటున్నాం కానీ ఇలా లైవ్లో కలవడం ఇదే ఫస్ట్ టైము. ముంబై ట్రిప్కి తిను కూడా రిజిస్టర్ చేసుకున్నారు, బట్ కన్ఫర్మేషన్ మెయిల్ అనేది తనకు రాలేదనమాట. సో అందుకే లేదు, లేకపోతే ఇద్దరం కలిసి చక్కగా ముంబైకి వెళ్ళిపోయే వాళ్ళము. వెళ్ళొచ్చిన తర్వాత నేను ఎక్స్పీరియన్స్ చెప్పాను కాబట్టి తను రాకుండా ఉండడమే మంచిది అనిపించింది అనమాట. ఇంకా అలా వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇలా మీట్ అయ్యామన్నమాట. ఇక్కడ వాయిస్ ఓవర్ చెప్పడానికి రీజన్ ఏంటంటే పాటలు వస్తున్నాయి ఒకటి, సరౌండింగ్స్లో మొత్తం ఓపెన్ ఏరియా అవ్వడం వల్ల గాలి సౌండ్ కానీ, అక్కడ హైవే పక్కనే అండి, ఆ హార్న్ సౌండ్లు మొత్తం గందరగోళంగా ఉంది. అందుకనే ఇంకా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. చాలా చాలా బాగుందండి ప్లేస్. మేము వెళ్ళింది చూస్ చేసుకున్న ప్లేస్ బాగుంది. బట్ అక్కడ వాళ్ళ రిసీవింగ్ కానీ, వెయిట్ చేసినందుకు వాళ్ళు పెట్టిన ఫుడ్ కానీ అదంతా అసలు నాకు నచ్చలేదనమాట. Not satisfied, ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకనంటే ఆల్రెడీ ధరణి వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి చెప్పిన తర్వాత ఏం అంటే మనం బుక్ చేసుకుంటాం కదా, రిజర్వ్ చేసుకోవడానికి రిజర్వేషన్ కోసం మేము వాళ్ళు ఫోన్ చేస్తేను అంత ఏముండదండి, ఒక 10 minutes 15 minutes అన్నారంట. అట్లాంటిది మేము దగ్గర దగ్గర 1 hour to 1.5 hour అక్కడ వెయిట్ చేసిన దానికి అసలు ఫుడ్ సరిగ్గా దొరకనే దొరకలేదనమాట. అస్సలు బాగాలేదు. మేము ముందే అడిగాము ఉంటుందా ఉండదా అని అడిగితే ఉంటుంది పర్వాలేదు ఉండండి అని చెప్పేసి అని ముందే ఫుడ్ కూడా ఆర్డర్ చేసుకొని మేము వెళ్ళి కూర్చునే ప్లేస్కి చల్లగా ఫుడ్ తీసుకొని వచ్చి ఇచ్చారు. అసలు ఫుడ్ అంటే సాటిస్ఫాక్షన్ లేదండి అస్సలు.
ఇదిగోండి బుద్ధుడి బొమ్మ, ప్రిన్స్ అమ్మ వాళ్ళ పిల్లలు, మా పొట్టోడు, నేను, వారు వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారండి.
అదొక్కటి మాకు డిసప్పాయింట్గా అనిపించింది అంతసేపు వెయిట్ చేసినందుకు. బట్ మేము మాత్రం రెండు ఫ్యామిలీస్ క్వాలిటీ టైం స్పెండ్ చేసాము.
వాళ్ళ హస్బెండ్ని చూపించట్లేదు.
అదంతా వేరే, మేము ఎలా ఉన్నామనేది మాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇద్దరం చాలా విషయాలు షేర్ చేసుకున్నాము, చాలా విషయాలు మాట్లాడుకున్నాము. యూట్యూబ్ గురించి కానీ, ఇన్స్టాగ్రామ్ గురించి కానివ్వండి, ఇంకా అదర్ యాప్స్ గురించి కానివ్వండి, గ్రోత్ గురించి, టిప్స్, ట్రిక్స్, కొలాబరేషన్స్, ఇలా ఒకటా రెండా చాలా చాలా విషయాలు ఇద్దరము డిస్కషన్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. మెయిన్ ధరణి కన్నా ఎక్కువగా అన్నయ్య చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీ పలకరింపు, మీ మాట తీరు, మీరు అసలు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much అన్నయ్య. నిజంగా మీ దగ్గర నుంచి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా. అంటే అన్నయ్య ఏమంటారు డిపార్ట్మెంట్లో చేస్తారనమాట. వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు కదా, అలా ఉంటారేమో అనుకున్నాను. కానీ అసలు కనపడంగానే చెల్లి అని పలకరించి మీ వీడియోస్ చూస్తానమ్మా బాగుంటాయి అని చెప్పడం కానివ్వండి, మన వీడియోస్లో అన్నయ్య చూసినవి ఏవేవి నచ్చినవి చెప్పడం కానివ్వండి, మేము లైవ్లో కనబడి చేసేది కష్టపడ్డ తీరు వాటి గురించి ఇద్దరు చెప్పడం కానీ భలే హ్యాపీగా అనిపించింది అనమాట. నిజంగా అన్నయ్య thank you, thank you so much. చెల్లి చెల్లి అంటూ నోరార పిలుస్తూ ఎంత బాగా మాట్లాడారో. ఇంకా ధరణి మేమిద్దరం అయితే ఒక యూట్యూబర్స్లా అనుకొని వెళ్ళిన, ఒక క్రియేటర్గా, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా వెళ్ళిన, అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్లా అయిపోయామన్నమాట. నిజంగా చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేసాము. ఇంకా పిల్లలు కూడా పెద్దోళ్ళు పెద్దోళ్ళు ఇద్దరు, చిన్నోళ్ళు చిన్నోళ్ళు మంచిగా కలిసి హ్యాపీగా ఆడుకున్నారు. ఇంకా ఫైనల్గా మా టైం అయితే వచ్చేసింది. ఎప్పుడో ఆర్డర్ చేసాము, అప్పుడు వాళ్ళు ప్రిపేర్ చేసి పెట్టారేమో, వచ్చేసరికి చాలా చల్లగా అయిపోయాయి, వేడిగా లేవు ఒకటి, ఇంకా క్వాంటిటీ కూడా తక్కువ తక్కువగా వచ్చింది. అంత సాటిస్ఫాక్షన్గా అయితే ఏమనిపించలేదు. ఈసారి మంచిగా అనుకొని ఒక మంచి రెస్టారెంట్కి అయితే ప్లాన్ చేసుకుని వెళ్తాము. అందుకే రెస్టారెంట్ డీటెయిల్స్ కూడా ఏమీ ఇవ్వట్లేదు. సో ఇంకా అలా మేమైతే చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేశాను. ఛానల్ పేరు చెప్పాను కదండి, ధరణి చింతపల్లి. సో ఒకసారి చూడండి, ఎవరైనా తెలిసిన వాళ్ళైతే తెలుసు అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు అనుకొని ఒక 1 అవర్లో వెళ్ళిపోయామన్నమాట. అంత ఇది అసలు ప్లానింగ్ అంటూ ఏమీ లేదు. ఈసారి మంచిగా ప్లాన్ చేసుకొని మంచిగా తను నేను ఇద్దరం కనపడి మాట్లాడి వీడియోస్ అయితే చేస్తాము. ఫస్ట్ మేము చిల్లీ చికెన్ ఏదో ఆర్డర్ చేసాము, తర్వాత ఫిష్ ఫింగర్స్, తర్వాత మండి అక్కడిది ఆర్డర్ చేసుకొని తిన్నామన్నమాట. ఫుడ్ విషయానికి వస్తే అది ఫ్రెండ్స్ మీట్ అవుతే వాళ్ళ లైఫ్లో జరిగేవన్నీ షేర్ చేసుకుంటారు, చుట్టాలైతే రిలేషన్లో ఉన్నవన్నీ చెప్పుకుంటూ ఉంటారు. ఇలా కో యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్, క్రియేటర్స్ ఎవరైనా కలిస్తే మాత్రం మెయిన్గా మాట్లాడుకునేవి ఎవరి ఛానల్ ఎంత గ్రోత్ ఉంది, ఎలా వస్తుంది, ఎలా గ్రోత్ చేసుకుంటున్నాము, ఎలా ఉంది, సబ్స్క్రైబర్స్ ఎలా వస్తున్నారు, ఫాలోవర్స్ ఎలా వస్తున్నారు, కొలాబరేషన్స్ ఏం వస్తున్నాయి, ఎవరెవరు ఎంత ఇస్తున్నారు, అవి ఎలాంటివి చెయ్యాలి, ఎలాంటివి చేయకూడదు, ఎలాంటివి ఫాలో అవ్వాలి, ఎలాంటివి ఫాలో అవ్వకూడదు, ఇట్లాంటివి చాలా ఉంటాయి అన్నమాట. సో అవే మాట్లాడుకోవడం సరిపోతుంది. మాకు ఇంకా ఓపెన్గా మాట్లాడుకోవడానికి ఇంకా టైం కూడా సెట్ అవ్వలేదు, టైం సరిపోలేదు. ప్లస్ మేము కూర్చున్న ప్లేస్ కానివ్వండి, ఇంకా పిల్లల్ని మేము పట్టించుకుంటూ వాళ్ళని చూసుకుంటూ మేము మాట్లాడుకోవడం కానివ్వండి, ఇంకా తృప్తిగా అనిపించలేదన్నమాట. ఇంకా ముందు ముందు మీరు దగ్గరలోనే మాకు గట్టిగా ఒక 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటారనమాట. ముందు ముందు ఖచ్చితంగా కలిసి వీడియోస్ వస్తాయి, డ్యామ్ షూర్గా చెప్తానమాట ఎలా ఉంది ఏంటి అనేది. సో దూరంగా ఉన్న వాళ్ళతో అంటే అంత ఇది ఉండదు, కానీ దగ్గరగా ఉంటే మీట్ అవ్వచ్చు, మాట్లాడుకోవచ్చు, చేయడానికి ఉంటుంది. సో వీడియోస్ కూడా అట్లా ముందు ముందు కూడా మంచి మంచిగా తీసుకొని వస్తామన్నమాట. పిల్లలు కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నారు. తిని పెద్ద పాప అనమాట, చిన్న పాప అయితే ఇంకా ఫుల్ యాక్టివ్, ఫుల్ ఎనర్జీ అనమాట తను. ఇంకా మంచిగా అనిపించింది. క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. అలా ఇంకా చిన్నపిల్లల తల్లులు ఉంటే పిల్లల వెయిట్ గురించి ఖచ్చితంగా వచ్చేసిద్ది, పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాం ఏంటి, టైం ఎలా మేనేజ్మెంట్ అవుతుంది ఏంటి, ఇలాంటివి కూడా డిస్కషన్. అసలు మేమేం మాట్లాడుకున్నాము, ఏం ఎలా స్పెండ్ చేసాము టైం అనేది మీకు తెలియాలి కదా. సో అందుకని అన్ని విషయాలు అయితే షేర్ చేశాను, పాయింట్ టు పాయింట్ అన్ని క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. మేము అంతా బాగుంది, రెండు ఫ్యామిలీలు కలవడం కానీ, అందరము కలవడం కానీ, మాట్లాడుకోవడం కానీ అంతా బాగుంది. ఫుడ్డే కొంచెం డిసప్పాయింట్ చేసింది అంతే, టైం ఇంకెక్కువ స్పెండ్ చేసినట్టుగా లేదనమాట అంతే, ఇంక అంతకుమించి ఏమీ లేదు. ఇంకోటి అన్నయ్యని తీయలేదు, అన్నయ్య కనిపించలేదని ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకు తీయలేదంటే అన్నయ్య చెప్పాను కదా డిపార్ట్మెంట్లో చేస్తారని, పోలీస్ డిపార్ట్మెంట్లో అనమాట. సో అన్నయ్యకి పర్మిషన్స్ ఉండవు అంట, అందుకనే అన్నయ్యనైతే ఏమీ తీయలేదు. అన్నయ్య వాళ్ళ ఛానల్లో కూడా ఎక్కువగా కాదు అసలు కనపడరు అనమాట. సో అన్నయ్య కనపడడానికి లేదు, అందుకనే నేను ఇది కరెక్ట్గా చెప్పానో లేదో కూడా నాకు డౌటే. అదే రీజన్ అనుకుంటాను, డిపార్ట్మెంట్స్ నుంచే పర్మిషన్స్ ఉండవు కనపడడానికి అని అనుకుంటున్నాను. సో అందుకే అన్నయ్య అయితే కనిపించలేదు. ఇంకా ఫుడ్ అయితే మండి చెప్పాం కదా, పర్వాలేదు, టేస్ట్ పరంగా కొద్ది కొద్దిగా బెటర్గానే ఉంది. క్వాంటిటీ రాలేదు, కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంది, ప్లస్ చాలా చల్లారిపోయింది వచ్చింది అట్లా అనమాట. దాంట్లో మేము డిసప్పాయింట్ అయ్యాము అంతే. ఇంకా అలా ఈ పెద్దది మండి ప్లేట్ వచ్చింది కదండి, అప్పుడు వచ్చినప్పుడు కూడా నేను ధరణి మా వారు కలిసి చిన్న రీల్ కూడా తీసాము. అవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఇంకా ఎవరైనా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను లింక్ అనేది కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఫాలో అయిపోండి. నాగి పెరుగు తినరు కాబట్టి బుడ్డిది మోక్షి పెరుగేసేసింది. సో తనకి రైస్ అనేది సపరేట్గా తీసేసి మిగిలింది మేము ముగ్గురం షేర్ చేసుకొని తిన్నామన్నమాట.
పిల్లలు కూడా చక్కగానే తిన్నారు. ఇంకా రైస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ స్పెషల్ స్వీట్ కునాఫా ఉంటే అది కూడా ఆర్డర్ చేసాము. కాస్ట్ చాలా ఎక్కువ, ఆ కొంచెం స్వీట్ 350 రూపీస్. బట్ అసలు మొత్తము అది ఉంటుంది కదండి మిల్క్ మేడ్, అదే వేశారు. అసలు అస్సలు బాగాలేదన్నమాట టేస్ట్, ఫుల్ ఓవర్ స్వీట్ ఉంది. సో పర్లేదు, ఇంకా పెట్టంగా అలా తినేసి అయితే వచ్చేసాము. ఇదండి వాటి వ్లాగ్. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye bye all of you. Good night.